అరటి పళ్ళకు పెట్టిన ఖర్చు ఎంత అన్నారంటే 36 లక్షలు, అంటే నెలకు 3 లక్షలు, అంటే 10 రోజులకు 1 లక్ష, అంటే రోజుకు 10,000. రోజుకు 10,000 అయితే ఒక్కొక్క ఆటగాడికి 500 రూపాయల అరటి పళ్ళు తినడని అర్థం. 500 రూపాయలు అంటే కనీసం అవుతుందో వాళ్ళకు ఒక 10 డజన్లు, 15 డజన్లు వస్తాయి మినిమం. 15 డజన్లు అంటే 15 ఆలరా 15 150, 180 అరటి పళ్ళు. అంటే ఒక్కొక్క ఆటగాడు ఒక 100, 150 అరటి పళ్ళు తినడని అర్థం. ఎంత ఏ మేరకు అవినీతి అనేది పెరిగిపోతుందని అంటే ఈ సొసైటీని మనం ఇట్లనే ఉంచడానికి వీలు లేదు. దీన్ని ఖచ్చితంగా మార్చాలా, ఖచ్చితంగా మార్చాల్సిందే. దానికి ఏం చేయాలా? ఒక మంచి మార్పు రావాలా, అందరికీ విద్య, ఉచిత విద్య దొరకాలా, ఉచిత వైద్యం దొరకాలా, పరిశ్రమలు జాతీయం కావాలా, భూములు మెజారిటీ భూములు జాతీయం కావాలా, దానిలో కల్తీ లేని అవినీతి లేని ఒక సమాజం అనేది మనకు ఏర్పాటు కావాలా అనేటటువంటి ఉద్దేశం చేత మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. మన తెలంగాణ ప్రజల పార్టీ అనేది అదే ఉద్దేశంతో ఏర్పాటు మనం చేసుకున్నాం. తెలంగాణ ప్రజల పార్టీ మన కాన్స్టిట్యూషన్ గురించి తర్వాత మల్లేష్ గారు చెప్తారు, అలా ఉన్న నిబంధనలు ఏమున్నదో. మన ప్రధాన లక్ష్యం ఒకటే, ఒక సమాజం తీసుకురావాలా, కులాలు మతాలు భేదాలు లేని సమాజం మనం తీసుకొని రావాలా. ఈ వీటి గురించి ఇప్పుడు బీజేపీ కానీ మిగతా వాళ్ళు కానీ మిగతా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ ఇలాంటి సమస్య గురించి మాట్లాడారు. నిరుద్యోగం ఎట్లా పోతుంది చెప్పరు, ధరలు ఎట్లా తగ్గుతాయి చెప్పరు, కార్మికుల పని భారం ఎట్లా తగ్గుతుంది చెప్పరు. అందులో అది వేరే మతపరమైన రెచ్చగొట్టడము, కులంగా పరంగా రెచ్చగొట్టడము, లేకుంటే ప్రాంతీయ పరంగా రెచ్చగొట్టడం, ఓ పక్కదారులు పట్టించడం. నువ్వు ఆలోచించద్దు. మన పిల్లలకి ఎందుకు ఉచిత విద్య దొరుకుతలేదు మనం ఆలోచించద్దు, మనకెందుకు వైద్యం దొరుకుతలేదు అది మనం ఆలోచించద్దు, ధరలు ఎందుకు పెరుగుతున్నాయి మనం ఆలోచించద్దు, కల్తీ ఎందుకున్నది అది మనం ఆలోచించద్దు. అన్ని పక్కా పద్ధతి లోపల మనని ఒక మోసం చేసే పద్ధతులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ వివరాలు నేను తర్వాత మళ్ళా వెళ్ళేటప్పుడు కూడా చివరగా కొన్ని విషయాలు మాట్లాడతాం. మనం ఒక సమాజాన్ని, ఒక మంచి సమాజాన్ని, నిజమైన మానవ సంబంధాలు ఉండే సమాజాన్ని, శ్రమకు తగ్గ ఫలితం దొరికే సమాజం మనం కోరుతున్నాం. అంటే ఎవరు ఎంత శ్రమ చేస్తే వాళ్ళకంత ఫలితం అనేది రావాలి. శ్రమకు తగ్గ ఫలితాన్ని మనం కోరుతున్నాము, తప్పించి మరొకటి కాదు. కాబట్టి వీటిని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇది మీరు అంటే మన తెలంగాణ ప్రజల పార్టీ ముఖ్యమైన కార్యకర్తలుగా లేక కొన్ని జిల్లాలలో ఉన్నటువంటి బాధ్యులుగా, మన యువజన విభాగం బాధ్యులుగా, విద్యార్థి విభాగం బాధ్యులుగా, రైతు బాధ్యులుగా మీ అందరినీ ఇక్కడికి పిలిపించడం అనేది జరిగింది. కానీ మీరు బేసిక్స్ కనుక తెలుసుకోకపోతే, బేసిక్స్ కనుక మనకు తెలియకపోతే, అంటే మన పార్టీ ఏం సిద్ధాంతం చెప్తున్నాం, మనం ఎలాంటి మార్పును కోరుతున్నాం, ఏం మనం అనుకుంటున్నాం అనేదాన్ని మనకు తెలియకపోతే మనం పార్టీని ముందు శ్రమ వల్ల జరుగుతుంది. ఒక 100 ఎకరాల భూమి ఉంటుంది. ఈ 100 ఎకరాల భూమిలో పంటలు వస్తున్నాయి. కానీ కొందరు రైతులు అక్కడ కష్టపడి పనిచేస్తే పంటలు వస్తాయి, లేకపోతే రావు. కానీ ఏం జరుగుతుందనంటే ఆ భూమికి యజమాని ఎవరో, ఒకప్పుడు భూస్వాములు 100 ఎకరాలు 200 ఎకరాలు ఉంటే వచ్చిన పంటలో 80% 70% వాళ్ళు తీసుకునేవాళ్ళు. ఈ వాస్తవంగా వ్యవసాయం చేసి దున్నే వాళ్ళకు 20% కూడా రాదు. అట్లనే ఒక పరిశ్రమలలో పనిచేసేవాళ్ళు, రకరకాల పరిశ్రమల్లో పనిచేసేవాళ్ళు, ఉత్పత్తి శ్రమ వల్ల జరుగుతుంది. శ్రమ లేకుండా ఏ ఉత్పత్తి జరగదు. బస్సులు నడిచినా శ్రమ వల్ల నడుస్తాయి, రైళ్లు నడిచినా శ్రమ వల్ల నడుస్తుంది, విద్యుత్ శక్తి వచ్చినా శ్రమ వల్ల వస్తుంది. కానీ ఎవరి శ్రమ వల్ల సంపద ఉత్పన్నమవుతున్నదో వాళ్ళకు మటుకు ఫలితం చాలా తక్కువ వస్తుంది. ఏ శ్రమ చేయకుండా కేవలం వాళ్ళు యజమానులైనందువల్ల, అంటే భూములకు యజమానులైనందువల్ల, పరిశ్రమలకు యజమానులైనందువల్ల 80% 90% లాభం వాళ్ళకు పోతున్నది. మరొకప్పుడు వీళ్ళకి భూములు ఎట్లా వచ్చినాయి, ఒకప్పుడు ఆస్తులు ఎట్లా వచ్చినాయి, అది కూడా గత మనం సమావేశంలో చాలా సమావేశాల్లో చెప్పుకున్నాం, ఎట్లా భూస్వాములు ఏర్పడ్డారనేది. అంటే ఒక ప్రాంతం వల్ల మరో ప్రాంతం వల్ల యుద్ధాలు జరిగినప్పుడు గెలుచుకున్నటువంటి రాజు లేదా గెలుచుకున్న జాతి ఓడిపోయినటువంటి వాళ్ళందరి దగ్గరికి భూములు ఆస్తులు అన్నీ లాక్కున్నారు. వాళ్ళ భూములు లాక్కున్నారు, వాళ్ళ పశువులు తీసుకున్నారు, వాళ్ళ ఇండ్లు తీసుకున్నారు, వాళ్ళ కోడగోడలు తీసుకున్నారు, వాళ్ళ సర్వ సంపదను తీసుకున్నారు. గెలిచిన వాళ్ళు 10% కూడా లేరు, ఓడిపోయిన వాళ్ళు 90% ఉన్నారు. కానీ వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉండే, రకరకాల కారణాల వల్ల వాళ్ళు గెలవడం జరిగింది. వీళ్ళు పరిపాలన కోసం ఏం చేశారంటే, ఇప్పుడు హైదరాబాద్ నిజాం ఇక్కడ హైదరాబాద్ పట్టణాన్ని గెలుచుకున్నారు వాళ్ళు. తెలంగాణ మొత్తం యుద్ధంలో వాళ్ళు గెలుచుకున్నారు. వరంగల్ నుంచి మనకు పన్నులు కావాలా, నల్గొండ నుంచి పన్నులు కావాలా, ఇంకో దగ్గర నుంచి పరిపాలన కావాలా అంటే రాజు ఏం చేశాడు, తనకు తెలిసినటువంటి వాళ్ళని, తన బంధువుల్ని, తన భార్య తరఫు చుట్టాలో చెల్లెల తరఫు చుట్టాలో, అరే నీకు 20 గ్రామాలకు నేను జమీందారు చేస్తున్నా, 30 గ్రామాలకు నేను జాగీర్దారు చేస్తున్నా, ఆ గ్రామాలలో నువ్వు ఏమైనా చేసుకోవచ్చు, ఎంత నన్ను పన్ను వసూలు చేసుకోవచ్చు, కానీ నాకు సంవత్సరానికి ఇంత కట్టాలా అనే విధంగా ఏతుందో ఈ భూస్వాములందరూ కూడా అడవి కొట్టినోళ్ళు కాదు, చెట్టు కొట్టినోళ్ళు కాదు, కట్టె కొట్టినోళ్ళు కాదు, సాగు చేసిన వాళ్ళు కాదు, రాళ్ళు తీసిన వాళ్ళు కాదు, రప్పలు తీసిన వాళ్ళు కాదు, ఏమి కాదు. పేదవాళ్ళు సాగు చేస్తున్నటువంటి భూముల్ని ఆక్రమించుకొని సైన్య బలంతో, రాజు యొక్క బలంతో వాళ్ళు భూస్వాములు అయిపోయారు. వాళ్ళే తర్వాత తర్వాత వ్యాపారస్తులుగా ఎదగడము, వాళ్ళే క్రమక్రమంగా మిగతా పరిశ్రమలు స్థాపించడము, పెద్ద పెద్ద వ్యాపారాలు చేయడం అనేది జరుగుతున్నది. మొదటి నుంచి ఒక దోపిడీ మూలంగానే ధనవంతులు మరింత ధనవంతులుగా తయారయ్యారు ఈ సమాజం లోపల. ఈరోజు కూడా ఎవడైతే కల్తీ వ్యాపారం చేస్తున్నాడో, ఎవరైతే దొంగ వ్యాపారాలు చేస్తున్నాడో, ఓ గాంజా స్మగ్లింగ్ చేస్తున్నాడో, లేకపోతే అవినీతి పనులు చేస్తున్నాడో వాళ్ళు ఇవాళ డబ్బులు సంపాదిస్తున్నారు. ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో దాని స్వభావాన్ని కూడా మనం బాగా అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? ప్రభుత్వాలు ఎవరి లాభాల కోసం పనిచేస్తున్నాయి? ఈ ప్రభుత్వాలు ఈ యొక్క వ్యాపారస్తులకు అనుకూలంగా పనిచేస్తున్నాయా? కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పనిచేస్తున్నాయా? ప్రజలకు అనుకూలంగా పనిచేస్తున్నాయా? ఒక తీసుకొచ్చాడు, ఏ పేదవాళ్లకు 2 రూపాయల కిలో బియ్యం ఇస్తున్నాడు, సామాజిక న్యాయం చేస్తున్నాడు, కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ప్రజలు మార్పును కోరుకుంటున్నారు, ప్రజలు మార్పును కోరుకుంటున్నారు. కాబట్టి ఎవరైతేనేమున్న దానిలో ఈ కాంగ్రెస్ ఓడించే వాళ్ళు వస్తే చాలు, మనం గెలిపిద్దాం అని చెప్పేసి ఎన్టీ రామారావుని గెలిపించడం జరిగింది. మొత్తం హిస్టరీ అంతా మనం చూసుకుంటే, భారతదేశ చరిత్ర అంతా చూసుకుంటే అది బెంగాల్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, బీహార్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, ఎక్కడెక్కడైతే ప్రజలు మార్పు కోసము కొత్త పార్టీలు వస్తున్నాయో ఆ పార్టీలను గెలిపేయడం అనేది జరిగింది. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చింది, వాళ్ళని గెలిపించారు. మరి రైతుల సమస్య తీసుకొని కమ్యూనిస్టులు కూడా కాదు, వేరే వాళ్ళు ఎందరో పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ చేస్తే హర్యానా, పంజాబు లక్షలాది మంది రైతులు ఆ ఉద్యమాల లోపల పాల్గొనడం అనేది జరిగింది. కానీ ప్రజలు మార్పును కోరుతున్నారు, మార్పు వైపు నిలబడతారు. తెలంగాణ రాష్ట్రంలో మరి ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది మీ అందరికీ తెలుసు. మరి నేనే తెలంగాణ తెచ్చినాను, తెలంగాణకు న్యాయం చేస్తా అనే ఉద్దేశంతో కేసీఆర్ 2014లో మనకు ముఖ్యమంత్రి అయ్యాడు. మరి చేసిన వాగ్దానాలన్నీ కూడా బుట్టలో కలిసిపోయినాయి. అన్నారు, ఎంతోమంది జైలుకు పోయినారు. ఇవాళ మనకు మహమ్మద్ రఫీ పాటలు కావాలా, ఏఆర్ రెహమాన్ సంగీతం కావాలా, ఇవాళ జాకీర్ బౌలింగ్ చేయడం కావాలా, హిందూ ముస్లిం ఎవరు అందరు పీల్చేది ఒకటే గాలి, అందరు తినేది ఒక ఆహారము, మనల్ని మనం భేదాలు పెట్టుకోవద్దు అని దాంతో మనం ముందుకు పోతే వాళ్ళ మేము సనాతన ధర్మం మళ్ళీ ఇంకా టైం లేదు మనం ఎక్కువ డిస్కషన్. కానీ ఒక సతీ సహగమనం ఉండే ఒకప్పుడు, పడింది. ఈ ప్రభుత్వం అనేది వచ్చింది. సరే, ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి అంటే ఏనుగులు తినేవాడు పోయినాడు, పీనుగులు తినేవాడు వచ్చినట్లున్నది సమస్య. ఏ రాయి అయితేనేమి పళ్ళు ఉడగొట్టుకోవడానికి అన్నట్లున్నది పరిస్థితి. ఉన్నోడు మంచోడు, పోయినోడు మంచోడు, పోయినోడే మంచోడు అనేటటువంటి గ్రామాల్లో అనుకునే పరిస్థితి ఏర్పడుతున్నది. వీళ్ళు అంటే ఆలోచించిన పరిస్థితి ఏర్పడ్డది. అందుకని వల్ల మనం తెలంగాణ ప్రజల పార్టీ నుంచి ఒక ప్రత్యామ్నాయ శక్తిగా అందరి ఈ స్లోగాన్స్ మనం తీసుకొని రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని ప్రోగ్రెసివ్ శక్తుల్ని, మంచి మార్పును కోరుకునే వాళ్ళందరినీ, అవినీతి వ్యతిరేకంగా నిలబడే వాళ్ళందరినీ మనం ఐక్యం చేయాల్సిన అవసరం ఉంది. ఈ బీజేపీకి ఇటు దాని తర్వాత బీఆర్ఎస్కు ఓ కాంగ్రెస్ కూడా ఒక ప్రత్యామ్నాయమైనటువంటిది మనం తీసుకురావడానికి అందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. నేను మళ్ళీ మీరేమైనా ప్రశ్న అడిగితే తర్వాత చెప్తాను. ఇప్పుడు పెద్దలు మన కందిమల్ల ప్రతాప్.